Hey guys, welcome back to my channel Chandu's Diary. చాలా మంది కామెంట్ చేశారు కదా ఈ pink frock cutting and stitching long video పెట్టమని చెప్పి, ఇప్పటికైందండి. చాలా కష్టం ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే ఒక ఫుల్ డే మొత్తం పడుతుందండి. ఇంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను కాబట్టి అట్లీస్ట్ ఒక లైక్ అయినా చేయండి. ఆ లైక్స్ చూసి అయినా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా. ఇంకా కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మన ఛానల్ని విజిట్ చేసి అన్ని చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుందండి, చెస్ట్, వేస్ట్ అలాగే డ్రెస్ లెంత్ ఇలా రాసి పెట్టుకున్నాను. చెస్ట్ 35, వేస్ట్ 31 బై 4 అని ఎందుకు వేసానంటే దాన్ని డివైడెడ్ బై 4 అంటే 4 పార్ట్స్ చేస్తే 8.75 వచ్చింది. ఇప్పుడు కింద ఫార్ములాస్ చూడండి, హాఫ్ సర్కిల్ ఫార్ములా అలాగే full circle formula. Half circle వచ్చి లోపల లైనింగ్ కోసం, ఫుల్ సర్కిల్ వచ్చి బయట మెయిన్ క్లాత్ కోసం. ఇప్పుడు హాఫ్ సర్కిల్ ఫార్ములా ఏంటి, waist into 2 divided by 6.28. Waist వచ్చి మనకి 31 కదా, ఎంత అయితే వస్తుందో మీకు నడుము సైజు దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకోండి ఖర్చుల కోసం. సో ఇక్కడ నేను 2 ఇంచెస్ యాడ్ చేసుకున్న తర్వాత 33 into 2 divided by 6.28 చేస్తే మనకి ఎంత వచ్చింది, 10.5. ఇది మనం లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు అది ఎలా పెట్టుకొని కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మనం ఫుల్ సర్కిల్ ఫార్ములా చూద్దాం. Waist divided by 6.28. Waist ఎంత, 31కి దానికి 2 ఇంచెస్ యాడ్ చేస్తే 33 డివైడెడ్ బై 6.28 ఎంత వచ్చింది, 5.2. ఇది main cloth full circle cut చేసుకుంటాం కాబట్టి ఎలా పెట్టుకొని కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను జార్జెట్ క్లాత్ తో ఫుల్ శారీ యూజ్ చేస్తున్నానండి. ఇటుపక్క క్రేప్ లైనింగ్ అనమాట. ఇప్పుడు ఈ క్రేప్ లైనింగ్ తో మనము హాఫ్ సర్కిల్ స్కర్ట్ అలా కట్ చేసుకోవాలి కదా. సో హాఫ్ సర్కిల్ స్కర్ట్ కి ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇలా మొత్తం ఓపెన్ చేసి ఒక్క సైడ్ నుంచి ఒక్క ఫోల్డ్ మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఒక ఫోల్డ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్ దగ్గర నుంచి ఇలా మళ్ళీ కోన్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఫార్ములా చూడండి, హాఫ్ సర్కిల్తో మనం డివైడ్ చేస్తే మనకి ఎంత వచ్చింది, 10.5. సో ఆ కార్నర్ నుంచి 10.5కి మార్క్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎలా మార్క్ చేసుకుంటున్నానంటే పైన కార్నర్కి ఎగ్జాక్ట్గా పెట్టుకొని 10.5కి 10.5కి ఇలా మార్క్ చేసుకొని అక్కడ ఒక లైన్ వేసేసుకున్నాను. అక్కడ చిన్నగా సర్కిల్ లాగా వచ్చింది. ఇప్పుడు మనకి లెంత్ ఎంత కావాలి అంతకి అటుపక్క ఇటుపక్క మార్క్ చేసుకోవాలి. మనకి టోటల్ డ్రెస్ లెంత్ ఎంత, 49. దాంట్లో యోక్ పార్ట్కి 14 ఇంచెస్ తీసేస్తే 35. సో మన లైనింగ్ 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. 35కి 2 ఇంచెస్ తక్కువ 33 కదా. సో 33కి అటుపక్క ఇటుపక్క మార్క్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఆ టేప్ని ఆ కార్నర్ ఎడ్జ్లో పెట్టుకొని ఇక్కడ మనం మార్క్ చేసాం కదా అటుపక్క ఇటుపక్క, అక్కడికి ఎంతైతే వస్తుందో మళ్ళీ అక్కడ నుంచినే ఆ మార్క్కి అలా మార్క్ చేసుకుంటూ ఇలా సర్కిల్ వచ్చేలాగా మార్క్ చేసుకొని లైన్ వేసుకొని ఆ సర్కిల్ని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఓపెన్ చేస్తే మనకి హాఫ్ సర్కిల్ వచ్చింది. అలాగే ఇటుపక్క ఒక జాయింట్ ఉంటుందండి, అది ఇలా ఓపెన్ చేసుకోండి. ఒకటి ఫ్రంట్ వైపుకి అయితే ఇంకోటి బ్యాక్ వైపుకి వస్తుంది. లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా హాఫ్ సర్కిల్ స్కర్ట్ లాగా. ఇప్పుడు మనము ఫుల్ సర్కిల్ వచ్చేలాగా ఈ మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను పళ్ళు పార్ట్ని సపరేట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇటుపక్క అటుపక్క డిఫరెంట్గా ఫ్లవర్స్ వచ్చాయి. సో అది మనము యోక్ పార్ట్కైనా లేకపోతే స్లీవ్స్కైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా సపరేట్ చేసుకున్న క్లాత్లో ఇటుపక్క మనము కింద గేరాక్ యూస్ చేస్తాం. ఇప్పుడు ఆ పళ్ళు పార్ట్ని సైడ్కి పెట్టేసి ఈ క్లాత్ని 2 ఫోల్డ్స్ వేసుకోండి. ఇప్పుడు ఒక ఫోల్డ్ వేసాను, మళ్ళీ ఇంకో ఫోల్డ్ వేసి ఇలా పరుచుకోండి. ఎడ్జెస్లో చూసుకోండి, ఫోల్డింగ్స్ దగ్గర క్లాత్ లోపల ఉన్న క్లాత్ కొంచెం జరిగిపోవడము అట్లా అవుతూ ఉంటుంది. బట్ ఇది ఫుల్ సర్కిల్ కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త. ఇప్పుడు ఫుల్ సర్కిల్ ఫార్ములా ఎంత మనం డివైడ్ చేసిన తర్వాత 5.2 వచ్చింది కదా. ఇప్పుడు ఒక కార్నర్ నుంచి 5.2కి ఇలా మార్క్ చేసుకోండి. సేమ్ మనం హాఫ్ సర్కిల్ స్కర్ట్ అప్పుడే లైనింగ్ ఎలా కట్ చేసామో అలాగే, బట్ ఇక్కడ ఫుల్ సర్కిల్ ఫార్ములా యూస్ చేస్తాం కాబట్టి అక్కడ 10.5 వచ్చింది. ఇప్పుడు మనకి 5.2కి ఇలా పెట్టుకుంటూ మార్క్ చేసుకొని అక్కడ చిన్నగా సర్కిల్ వస్తుంది, అక్కడ మనం డ్రా చేసేసుకొని కట్ చేసుకోవడమే. ఇప్పుడు కింద గేరా కోసం మార్క్ చేసుకోవాలి. గేరా మనము నార్మల్గా లెంత్ ఎంత తీసుకున్నాం, 35 కదా, దానికి కింద పైన అంతా ఖర్చుల కోసం ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర క్లాత్ ఉంటే, లేకపోతే 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా ఎడ్జెస్లో అటుపక్క ఇటుపక్క ఆ సర్కిల్ చిన్న సర్కిల్ వేసాం కదా, అక్కడ నుంచి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన నుంచి టేప్ని ఆ కార్నర్కి పెట్టుకొని మనం మార్క్ చేసుకున్న మార్క్ దగ్గరికి ఎంతైతే వచ్చి ఉంటుందో సో అక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న మార్క్ దగ్గర అంతా ఇలా లైన్ వేసేసుకొని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ ఫుల్ సర్కిల్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగా వచ్చింది నాకైతే. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను యోక్ పార్ట్కి మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. సో మనకి హాఫ్ సర్కిల్ స్కర్ట్ అంటే లోపల లైనింగ్ కట్ చేసుకొని మిగిలిన పీస్ ఉంది కదా, అది ఎందుకు వేస్ట్ చేయాలి అని ఇలా ఒక ఫోల్డ్ వేసుకొని మనకి కావాల్సిందంత yoke part length 14, so 1 inch add చేసుకుంటే 15 ఇంచెస్. సో 15 ఇంచెస్కి ఇలా నాకు కరెక్ట్గా పెట్టుకొని పిన్స్ పెట్టేశాను జరిగిపోకుండా. ఇది క్రేప్ లైనింగ్ కాబట్టి జరిగిపోతూ ఉంటుందని పిన్స్ పెట్టుకున్నా. ఇప్పుడు షోల్డర్కి నెక్కి 6.5కి ఇలా మార్క్ చేసుకున్నా. అదే 6.5 కింద కూడా మార్క్ చేసుకొని అక్కడ మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనము షోల్డర్కి నెక్కి ఎంతైతే మార్క్ చేసుకున్నామో ఆర్మ్ హోల్కి కూడా 6.5 మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని మనం మార్క్స్ ఎలా పెట్టుకున్నామో అలా ఎల్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మన చెస్ట్ సైజ్ ఎంత, 35. 35 డివైడెడ్ బై 4 చేస్తే మనకి ఎంత వచ్చింది, 8.75. సో 8.75కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చుల కోసం 1.5 ఇంచ్కి ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నడుం సైజ్ మార్క్ చేసుకోవాలి. నడుం సైజ్ ఎంత, 31 డివైడెడ్ బై 4 చేస్తే మనకి 7.75 వచ్చింది. 7.75కి ఒక మార్క్ చేసుకొని అలాగే back side front side tucks పెట్టుకుంటాం కదా, దానికి ఎక్స్ట్రా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని మళ్ళీ ఖర్చుల కోసం 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా స్కేల్తో ఇలా లైన్స్ వేసేసుకోండి. ఇప్పుడు మనము ఆర్మ్ హోల్ మార్క్ చేసుకోవాలి. ఇది ఎస్ సైజే కాబట్టి 1.25కి కార్నర్ నుంచి 1.25కి మార్క్ చేసుకొని ఇలా కరువు తీసేసుకోండి. ఒకవేళ చెస్ట్ 40, 44 అలా ఎల్ సైజ్ అయితే ఇక్కడ కార్నర్లో ఆర్మ్ హోల్ కరువు వచ్చి 1.5కి తీసుకోండి. ఇప్పుడు నెక్ షోల్డర్ మార్క్ చేసుకుంటున్నాను. నెక్ వచ్చి 3కి పెడుతున్నాను, షోల్డర్ 3.5 పెడుతున్నాను. ఇప్పుడు ఫ్రంట్ ఆర్మ్ కరువు కోసం ఆ కార్నర్ నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ లైన్ వేసుకొని అక్కడ కార్నర్ వస్తుంది కదా, ఆ కార్నర్ నుంచి ఇలా లైట్గా లైన్ వేసుకొని పైన కరువు దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకుంటున్నానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను గాయస్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, మనం ఫస్ట్ అయితే బ్యాక్ ఆర్మ్ కర్వ్ ఉంది కదా, అక్కడ మాత్రమే కట్ చేసుకోవాలి. టక్స్ కోసం ఈ ఖర్చులు వదిలేసి ఆ కింద పార్ట్ ఎంత ఉందో దానికి సెంటర్లో పాయింట్ పెట్టుకొని అటుపక్క ఇటుపక్క హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చుల దగ్గర కింద నుంచి 1 ఇంచ్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఆ టక్స్ దగ్గరికి ఇలా క్రాస్గా లైన్ వేసేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల చంక దగ్గర చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఇక్కడ నేను ఇంతసేపు ఒక పార్టే either back side or front సైడ్కి ఒకటే కట్ చేసుకున్నాను. మళ్ళీ ఈ క్రేప్ లైనింగ్ని ఒక ఫోల్డ్ వేసుకొని అదే షేప్తో కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత గుర్తుగా పైన నేను ఎఫ్ అని పెట్టుకుంటున్నాను, అంటే ఫ్రంట్ పార్ట్ది, కిందది బ్యాక్ పార్ట్ది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ది లోపలికి తోసేసి ఇక్కడ మనము ఆర్మ్ హోల్ కరువు ఉంది కదా, అక్కడ లోతు తీసుకోవాలి కాబట్టి మనం డ్రా చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్కి కరువు తీసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా పెట్టేసుకొని ఇక్కడ ఖర్చుల దగ్గర అంతా కూడా ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి, మనకి క్లీన్గా తెలియడానికి కోసం. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసుకున్న ఈ క్రేప్ లైనింగ్ని మెయిన్ క్లాత్ మీద పెట్టి ఇలా అతికించేసుకున్న ఫ్యాబ్రిక్ గ్లూతో. గుర్తుపెట్టుకోండి, అతికించుకునేటప్పుడు మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకోవాలి. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ ఉంది కదా, అది ఇలా మెజర్ చేస్తే మనకి ఎంతైతే వస్తుందో దానికి 1 ఇంచ్ తగ్గించేసి అంత విడ్త్ వెడల్పు ఇలా 2 ఫోల్డ్స్ వేసాక మనకి విడ్త్ అంత ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నేను స్లీవ్స్ కోసం పళ్ళు పాటు యూస్ చేస్తున్నాను. సో ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక ఫోల్డ్ వేసుకున్నాను. మళ్ళీ ఇంకో ఫోల్డ్ వేసుకొని ఇక్కడ నేను లాంగ్ స్లీవ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి అంత విడ్త్ ఉండేలాగా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఇటుపక్క ఎడ్జ్లో మనకి స్ట్రైట్గా రావడానికి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనము స్లీవ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నా స్లీవ్ లెంత్ 19 ఇంచెస్. సో 19 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. అక్కడ పఫ్ లాగా మనము ఎలాస్టిక్ పెడుతున్నాం కాబట్టి ఇక్కడ నేను 7 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. మన స్లీవ్ లెంత్ కాకుండా 7 ఇంచెస్ ఎక్స్ట్రాకి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు స్లీవ్ కరువు తీసుకోవడానికి మనం విడ్త్ మార్క్ చేసుకున్నాం కదా, అటుపక్క ఎడ్జ్ నుంచి 3.5 ఇంచ్కి మార్క్ చేసుకొని అక్కడ నుంచి మనము ఇక్కడ మనం ఖర్చులకి ఎంతైతే పెట్టుకుంటున్నామో అంతే 1.5 ఇంచ్ పైకి మార్క్ చేసుకొని పైన 1 ఇంచ్కి మార్క్ చేసుకొని దాన్ని దీన్ని ఇలా కలుపుతూ కొంచెం కరువు వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇప్పుడు అక్కడ నుంచి మన ఎగ్జాక్ట్ స్లీవ్ లెంత్ ఉంది కదా 19 ఇంచెస్కి, అక్కడికి కొంచెం ఇక్కడ మన మోచేయి దగ్గర దూరడానికి అంత కొంచెం పెట్టుకొని ఇలా అక్కడ నుంచి మళ్ళీ మనం ఎక్స్ట్రా 7 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఎందుకంటే అక్కడ మనం ఎలాస్టిక్ పెడతాం కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగే ఇలా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా 7 ఇంచెస్ దగ్గర అక్కడ ఒక కట్, అలాగే ఖర్చుల కోసము నెక్స్ట్ సెంటర్కి పైన కింద అలాగే ఇలా కట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నెక్ దగ్గర ఎలా డిజైన్ పెట్టుకుందామో చూద్దాం. బక్రం షీట్ని ఒక ఫోల్డ్ వేసుకొని విడ్త్ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ విడ్త్ 3.25 తీసుకున్నా, నెక్ డీప్ 6.25 తీసుకున్నా. కానీ నెక్ డీప్ నేను తీసుకున్నది 6.25కి మార్క్ చేసుకున్నా, కానీ నేను 6 అంటే 6 ఇంచెస్కి పెట్టుకున్నానండి. ఎక్కువ డీప్ అయితే కూడా బాగోదని. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా ఇలా బాక్స్ షేప్ వేసుకొని మళ్ళీ ఆ కార్నర్లో కింద నుంచి 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఆ మార్క్ దగ్గర నుంచి బయటకి 3/4 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మనం స్టార్ నెక్ ఎలా అయితే డ్రా చేస్తామో అలాగే అక్కడ డ్రా చేసుకొని ఇక్కడ స్టార్ నెక్కి ఈ కర్వ్ స్కేల్ని కిందకు పెడతాము. ఇప్పుడు నేను ఇక్కడ కొంచెం యూ షేప్ వచ్చేలాగా ఇలా పెట్టుకొని దాని పక్కనంతా 1 ఇంచ్ గ్యాప్తో ఇలా డాట్స్ పెట్టేసుకొని ఆ డాట్స్ దగ్గర కట్ చేసేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లోపల కూడా కట్ చేసుకోవాలి. ఈ పిన్ తీసి అటుపక్క ఎడ్జ్లో పెట్టి ఇప్పుడు మనం డ్రా చేసాం కదా దాని మీదే కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, నేను కింద 6.25 తీసుకున్నా కానీ 6కే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు పైన కొంచెం ఉండేలా పెట్టుకొని మొత్తం కట్ చేసుకోవద్దండి, కొంచెం పెట్టుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ డీప్ ఇక్కడ సేమ్ 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని విడ్త్ మనము ఫ్రంట్ నెక్ ఎంత తీసుకున్నాము, 3.25 తీసుకున్నాం కదా, సో అదే విడ్త్ని ఇక్కడ కూడా తీసుకొని మనకి డీప్ మనకి ఎంత కావాలనో అంత తీసుకొని ఇలా డ్రా చేసుకొని సేమ్ ఫ్రంట్ నెక్ డిజైన్ ఎలా అయితే కట్ చేసుకున్నామో దీన్ని కూడా అలాగే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేస్తా చూడండి, పైన కొంచెం పెట్టుకోకుండా బ్యాక్ నెక్ డీప్ కట్ చేసినప్పుడు స్ట్రైట్గా కట్ చేస్తాం. మీరైతే అస్సలు అలా చేయొద్దండి, ఎందుకంటే మనకి సొట్టగా వచ్చేస్తుంది. నేనైతే దాన్ని ఎంత అడ్జస్ట్ చేశానో మళ్ళీ బాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డిజైన్ పెట్టడానికి బక్రం పేపర్ అతికించిన సైడ్ కాకుండా ఇంకో సైడ్ బక్రం పేపర్ ఎడ్జ్ ఉంటుంది కదా లోపలికి, అక్కడ ఇలా డ్రా చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనము క్లాత్ అక్కడ మనము జస్ట్ చిన్న చిన్నగా ఆడ రౌండ్స్ లాగా పెట్టి దాంట్లో మనం ఒక థ్రెడ్ వచ్చేలాగా పెడదాం అనుకుంటున్నాను. సో ఈ ఒక థ్రెడ్ డోరీస్ మనం ఎలా అయితే తిప్పుకుంటామో అలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ థ్రెడ్ని 2 ఇంచెస్ ఉండేలాగా మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా 2 ఇంచెస్ ఉన్న థ్రెడ్స్ ఎన్ని కావాలో మీకు ఇక్కడ అర్థమవుతుంది చూడండి. నేను సెంటర్కి ఒక పాయింట్ పెట్టాను, మళ్ళీ దానికి ఆ ఎడ్జ్కి ఒక సెంటర్కి ఒక పాయింట్ పెట్టాను. సో మళ్ళీ దానికి మధ్యలో ఇంకో పాయింట్స్ పెడతా, అంటే నాకు ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా సెంటర్స్ వచ్చేస్తుంది కదా అందుకని. సో ఇప్పుడు నేను ఇవన్నీ కూడా కిందకి యూ షేప్ ఉండాలి, పైకి ఓపెన్ ఉండాలి. అలా పెట్టుకొని మనం లైన్ వేసుకున్నాం కదా, ఆ ఎడ్జ్లో స్టిచ్ వచ్చేలాగా ఒక్కొక్కటే స్టిచ్ చేసుకుంటున్నా. ఇక్కడ ఇలా ఒక్కొక్కటే తీసుకొని మనం మార్క్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడే వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి మెల్లగా, అస్సలు తప్పుగా స్టిచ్ చేయొద్దు. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది ఎటుపక్క వచ్చిందా అని. ఆ 2 ఇంచెస్ ఉన్నవన్నీ కూడా ఓపెన్ సైడ్ పైకి వచ్చింది, జాయింట్ సైడ్ కిందకు రావాలి. ఎందుకంటే మళ్ళీ మనము నెక్ పార్ట్కి డిజైన్ అంటే స్టిచ్ చేసుకున్న తర్వాత తిప్పుకుంటే అవి పైకి వస్తాయి. అందుకని ఇప్పుడు మనము సెంటర్కి ఆ టక్స్ పెట్టేసుకున్నాం కదా, అక్కడ పిన్స్ పెట్టేసుకొని ఇది అడ్జస్ట్ చేసుకోవాలి. దానికంటే ముందు మనం ఈ నెక్ డిజైన్ ఎడ్జెస్ని అంతా కూడా హాఫ్ ఇంచ్ ఉండేలాగా పెట్టుకొని కట్ చేసుకున్నాం కదా, అవంతా కూడా ఇలా బక్రం షీట్ పైకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ది సేమ్ అండి, అలాగే బ్యాక్ నెక్ది కూడా సేమ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యోక్ పార్ట్ది ఉంది కదా, అది రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని బక్రం షీట్ పక్కనే, అంటే బక్రం షీట్ మీద అస్సలు స్టిచ్ చేయొద్దండి, దాని పక్కనే ఎడ్జ్లో ఒక దగ్గర కుట్టు వేసేసుకోండి. కార్నర్స్లో తిప్పుకునేటప్పుడు జాగ్రత్త, నీడిల్ లోపలికి అంటే క్లాత్ లోపలికి పెట్టుకొని మళ్ళీ ఇటుపక్క తిప్పుకొని అలాగే మెల్లగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దాని పక్కనంతా పావించ్ గ్యాప్ ఉండేలా పెట్టుకొని ఆ స్టిచ్ మీద అస్సలు కట్ చేయొద్దండి. పక్కనంతా కూడా ఇలా ట్రిమ్ చేసుకొని లోపల ఉన్న క్లాత్ తీసేయండి. నెక్స్ట్ ఇలా కరువు తిరిగింది కదా, ఆ కరువు దగ్గర అంతా కూడా ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి. ఈ ఎడ్జ్లో ఈ కార్నర్స్ అంటే 2 కార్నర్స్ ఉన్నాయి కదా, ఇటుపక్క ఇటుపక్క, అక్కడ ఎడ్జ్ వరకు అంటే థ్రెడ్ మనం స్టిచ్ వేసాం కదా అక్కడి వరకు కట్ పెట్టేసుకొని ఇప్పుడు ఇటువైపుకి తిప్పేసుకోండి. ఇక్కడ చూడండి, మనం స్టిచ్ చేసుకున్న డోరీస్ ఇటువైపుకి తిప్పుకుంటే ఇప్పుడు అవి పైకి వస్తాయి, లేకపోతే లోపలికి వెళ్ళిపోతాయి. నేను అప్పుడే చూపించినట్టుగా స్టిచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఇలా ఇన్విజిబుల్లో అంటే దాని స్టిచ్చింగ్స్ అంతా కూడా లోపల ఉండిపోతుంది, మనకి పైకి క్లీన్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి ఐరన్ చేసేసుకున్న తర్వాత పైన ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేసుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అలాగే వేసుకున్న తర్వాత చూడ్డానికి చాలా అతికినట్టుగా చాలా క్లీన్గా ఉంటుంది. సేమ్ ఇప్పుడు కూడా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు నీడిల్ మనం తిప్పుకుంటాం కదా ఈ కార్నర్స్లో, అక్కడ నీడిల్ క్లాత్లోకి ఉండేలా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో డోరీ లాగా చేసుకొని పిన్ సహాయంతో దాని లోపలికి ఇలా పెట్టేసుకొని అటుపక్క ఇటుపక్క స్టిచ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు స్టిచ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే దాని మధ్యలో కూడా జస్ట్ ఒక పూసలు వస్తాయి కదా పెద్ద పెద్దవి, అవి పెడితే ఇంకా అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పి నేను అట్లే పెట్టానండి. మళ్ళీ నాకు అంత లావుగా ఉన్న పూసలు దొరకలేదు, మళ్ళీ నేను స్టిచ్ చేసాను. ఇప్పుడు ఆ లోపలికి ఉన్న క్లాత్ అంతా కూడా ఫ్యాబ్రిక్ గ్లూతో అంటించేసుకున్నాను. సేమ్ మనము ఫ్రంట్ నెక్ ఎలా స్టిచ్ చేసుకొని అతికించుకున్నామో అదే విధంగా బ్యాక్ నెక్ కూడా స్టిచ్ చేసుకొని అతికించేసుకోండి అటువైపు తిప్పుకొని. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనకి రెడీ అయిపోయింది కదా. కింద టక్స్ స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మర్చిపోయి ఫస్ట్ షోల్డర్స్ జాయిన్ చేసేస్తున్నాను, మీరు అలా చేయొద్దు. కింద టక్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసుకోండి. ఇక్కడ నేను షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత కింద టక్స్ స్టిచ్ చేసుకుంటాను. ఇప్పుడు మనము షోల్డర్స్ జాయిన్ చేస్తున్నాం కదా, దాని మీద కూడా డబుల్ స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్లీవ్స్కి ఎలాస్టిక్ జాయిన్ చేసుకుందాం. మనము 7 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, సో మనకి 7 ఇంచెస్ కాకుండా ఎలాస్టిక్ తీసుకునేటప్పుడు ఒక 5 ఇంచెస్ అంటే 2 ఇంచెస్ తగ్గించేసుకొని 5 ఇంచెస్ లేకపోతే 4 ఇంచెస్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్క ఎలాస్టిక్ పీస్ వచ్చి 4.5 ఇంచ్ తీసుకుంటున్నాను. 4.5కి ఇలా మార్క్ చేసుకొని స్కెచ్తో అక్కడికి కట్ చేసుకుంటా. ఇప్పుడు ఫస్ట్ అయితే స్లీవ్స్ రాంగ్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకోవాలి. ఇలా 4.5 ఇంచ్ ఉన్న ఎలాస్టిక్ తీసుకొని అటుపక్క ఇటుపక్క ఖర్చులది మార్క్ చేసుకొని మధ్యలో 2 ఇలా అటాచ్ చేసుకొని దాన్ని మళ్ళీ లాక్కొని స్టిచ్ చేసుకుంటా. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఇటుపక్క ఎడ్జ్లో ఒక 2 టైమ్స్ ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నా. ఇప్పుడు కింద ఎడ్జ్లో స్టిచ్ చేసుకునేటప్పుడు అక్కడ మార్క్ చేసాం కదా, అక్కడ ఒక ఎలాస్టిక్ ఇటుపక్క ఒకటి రావాలి అని అక్కడ ఈ స్టిచ్చింగ్స్లోకే పెట్టుకొని స్టిచ్ చేసేసుకోండి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి బయటకి ఎక్కువ కనిపించవు. అదే మనము లైనింగ్ యూస్ చేసి ఉంటే బయటకి ఏమి కనిపించవు. కానీ ఇక్కడ నేను లైనింగ్ ఏమి యూస్ చేయలేదు కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అదే స్టిచ్ మీద అంటే ఇటుపక్క ఎడ్జ్లో ఇంకో స్టిచ్ వేసేస్తున్నాను. ఫినిషింగ్ చాలా బాగుంటుందండి ఇలా డబుల్ స్టిచ్ వస్తే. ఇప్పుడు ఈ స్లీవ్ని నాకు ఆపోజిట్లో తిప్పుకొని దాని మీద ఎడ్జ్లో అంటే దాని మీద డబుల్ స్టిచ్ వస్తుందండి. లేదు అనుకుంటే మీరు ఒకే స్టిచ్ కూడా వేసుకోవచ్చు. దాన్ని లాక్కుంటూ స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా. స్టిచ్ చేసేటప్పుడు ఆ ఎలాస్టిక్ని ఆపోజిట్ సైడ్ వైపు కూడా లాగాలి, అలాగే ఇటువైపు కూడా లాగాలి. ఇప్పుడైతే స్లీవ్స్కి లోతు తీసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకొని ఇలా 2 స్లీవ్స్ ఎగ్జాక్ట్గా ఇలా ఈక్వల్గా పెట్టుకొని సెంటర్కి ఒక మార్క్ చేసుకొని అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి. ఇది జారుతుంది ఎక్కువ క్లాత్ కాబట్టి నేను ఇక్కడ మరీ మెజర్మెంట్స్తో అట్లా పెట్టి మీకు ఇక్కడ నేను చూపించలేను. జస్ట్ ఇలా హాఫ్ ఇంచ్ వచ్చేలాగా నేను కట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ వైపు అని తెలియడానికి అక్కడ ఒక కట్ అలాగే ఇలా ఎఫ్ అని పెట్టేసుకున్నా. ఇప్పుడు బాడీ పార్ట్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకొని ఈ స్లీవ్కి రైట్ సైడ్ లోపలికి అంటే కిందకు ఉండేలా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. సెంటర్లో ఒక పిన్ పెట్టేసుకొని అక్కడ నుంచి ఇటువైపుకి ఎగ్జాక్ట్గా స్టిచ్ చేసేసుకుంటూ మళ్ళీ తిప్పుకొని దాని మీదే డబుల్ స్టిచ్ వచ్చేలాగా మళ్ళీ స్టిచ్ చేసేసుకుంటూ అటువైపు కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుందండి. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ నేను ఇలా క్లాత్ని తిప్పుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. కింద స్లీవ్ని కూడా ఇటువైపు నుంచి అలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇలాగే సేమ్ 2 స్లీవ్స్ని కూడా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ లాంగ్ స్లీవ్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇంకో స్లీవ్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్స్ షోల్డర్స్ జాయింట్ చేసుకోకముందే స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే మనకి షోల్డర్స్ అలాగే మనము స్లీవ్స్ అటాచ్ చేయకుండా ఉంటాం కాబట్టి అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు స్టిచ్ చేసుకుంటున్నా. ఇక్కడ డాట్ లెంత్ 4.5 తీసుకుంటున్నాను. అదే పెద్ద సైజ్ అయితే అంటే 40, 44 అలా సైజ్ అయితే 4 ఇంచెస్కి అలా తీసుకోండి. డాట్స్ డబుల్ స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు డాట్స్ కూడా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము గేరా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకోవాలి యోక్ పార్ట్ది. దానికి మనం ఎంత స్టిచ్చెస్కి యాడ్ చేసుకుంటామో అంత లైన్ వేసేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ అనుకుంటున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ వేసుకున్నా. అలా లైన్ వేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి స్ట్రైట్గా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటాము. సో రైట్ సైడ్ పైకి ఉంది కాబట్టి మన కింద గేరా ఉంది కదా, అది కూడా రైట్ సైడ్ కిందకు ఉండాలి. అంటే right side right side opposite ఆపోజిట్గా ఉండాలి. సో ఇప్పుడు మనము లైన్ వేసుకున్న దాని మీదే ఇది పట్టుకుంటా స్టిచ్ చేసుకుంటా వచ్చేసేయాలి. ఈ గేరా సెంటర్కి మార్క్ చేసుకుంటాం కదా, అది అక్కడ ఫస్ట్ అయితే పిన్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే అటువైపు ఇటువైపు సరిపోవాలి కాబట్టి. సో ఇలా దగ్గర కుట్టు ఒకటి వేసేసానండి. దగ్గర కుట్టు వేసుకోవడం వల్ల ఒకటే స్టిచ్ సరిపోతుంది, అలాగే టైట్గా కూడా ఉంటుంది. అంటే ఒకటే స్టిచ్ చాలా అంటే చాలదు, ఎందుకంటే మనం ఇప్పుడు మళ్ళీ లైనింగ్ పెట్టి అక్కడే స్టిచ్ చేసుకుంటాం కాబట్టి అది డబుల్ స్టిచ్ అవుతుంది, అలాగే త్రిబుల్ స్టిచ్ కూడా అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు లైనింగ్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఆ యోక్ పార్ట్ రాంగ్ సైడ్ పైకి ఉండాలి, అలాగే లైనింగ్ పైన పెట్టి ఇలా సెంటర్కి టక్ పెట్టేసుకొని అక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లైనింగ్ అడ్జస్ట్ చేసుకొని మనము ఆ మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకున్నాం కదా, అక్కడ కాకుండా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు మీకు కిందున్న స్టిచ్ కనిపించలేదు అంటే ఈ క్లాత్నే ఇట్లా రివర్స్ తీసుకొని పైన స్టిచ్చెస్ ఎక్కడికి వచ్చి ఉంటాయో మనకి తెలుసు కాబట్టి దాని మీదే స్టిచ్ వేసుకుంటూ కింద లైనింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ అయినా వచ్చేయండి. లేకపోతే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా అయినా చేసుకోండి. కానీ ఇంకో విధంగా అయితే ఇంకా ఈజీ అండి. ఇప్పుడు మనం ఎలా అయితే క్లాత్ పెట్టుకున్నామో అది ఇలా రివర్స్ వేసేసుకోండి. అప్పుడు మనకి యోక్ పార్ట్ పైకి వస్తుంది, ఈ లైనింగ్ క్లాత్ కిందకు పోతుంది. అప్పుడు మనం యోక్ పార్ట్లో మెయిన్ క్లాత్ అటాచ్ చేసిన స్టిచ్చెస్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయచ్చు. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ లైనింగ్ పార్ట్ కిందకు తీసేసి ఆ ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు లైనింగ్ సైడ్కి అటువైపుకి పెట్టుకొని రైట్ సైడ్కి నాకి దాని మీదే ఆ ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఆ స్టిచ్చెస్ కింద ఖర్చులు అన్నీ ఎత్తుకోకుండా అణిగి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది నడుం దగ్గర. ఇంకో సైడ్ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగానే లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకొని మళ్ళీ ఇలా తిప్పుకొని లైనింగ్ని పైన ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి కింద పర్ఫెక్ట్గా ఫ్లాట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనము టూ సైడ్స్ కూడా అటాచ్ చేసుకున్నామండి. ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ మనం ఫస్ట్ అయితే స్లీవ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాము. స్లీవ్స్ని ఈక్వల్గా పెట్టుకొని ఇక్కడ ఖర్చుల కోసం 1.5 ఇంచే కదా మనం ఫస్ట్ నుంచి తీసుకుంటున్నాము. ఫస్ట్ అయితే 1.5 ఇంచే మార్క్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు స్లీవ్స్ దగ్గర అక్కడ లాక్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ చంక వరకు వచ్చి చంక దగ్గర మన యోక్ పార్ట్ క్లాత్ ఉంది కదా, స్లీవ్ని కన్సిడర్ చేయొద్దండి, యోక్ పార్ట్ది మాత్రమే కన్సిడర్ చేయండి. యోక్ పార్ట్ది కింద పైన ఈక్వల్గా పట్టుకొని అక్కడ 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఖర్చులది ఇలా ఈక్వల్గా పట్టుకొని అక్కడ ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ అక్కడ నుంచి నడుం దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ నడుం దగ్గర 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని పైనున్న క్లాత్ కిందున్న క్లాత్ ఈక్వల్గా పట్టుకొని ఈ నడుం దగ్గర కింద వరకు అంటే కిందకి 2 ఇంచెస్ are 3 inches వరకు కింద వరకు వచ్చి అక్కడ ఒక లాక్ చేసుకొని మిషన్లో నుంచి తీసేసుకోండి. జాగ్రత్త అండి, ఇక్కడ నడుం దగ్గర మనం కిందకి స్టిచ్ చేసుకుంటాం కదా, అక్కడ కిందున్న మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ పైనున్న మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఈక్వల్గా పట్టుకొని అక్కడ లాక్ చేసుకొని మిషన్లో నుంచి తీసుకున్న తర్వాత ఇప్పుడు కిందున్న లైనింగ్ పీస్ని అలాగే పైన లైనింగ్ని ఇటుపక్క అంటే సపరేట్ చేసేసి మెయిన్ క్లాత్ మాత్రం ఫస్ట్ ఇలా ఈక్వల్గా పట్టుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మెయిన్ క్లాత్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన నుంచి లైనింగ్ పీస్ని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా main cloth lining cloth stitch చేసుకున్న తర్వాత నడుం దగ్గర కొంచెం ఇలా షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ డోరీస్ కోసం ఇలా జస్ట్ ఫ్లవర్స్ మాత్రం కట్ చేసుకున్నాను. డోరీస్ ప్రిపేర్ చేయడం ఆల్రెడీ మీకు తెలుసు, మీకు తెలియకపోతే కింద కామెంట్ చేయండి, నేను ఇంకో వీడియో అయినా చేస్తాను, లేకపోతే ఇంకా షార్ట్ వీడియో ఒకటి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశాను, అదైనా పెడతాను. ఇప్పుడు ఈ డోరీస్కి హ్యాంగింగ్స్ని స్టిచ్ చేసుకుంటున్నాను. జస్ట్ సింపుల్గా దీన్ని ఒక ఫోల్డ్ వేసుకొని కోన్ షేప్లో మళ్ళీ మధ్యలో ఈ డోరీస్ని పెట్టేసి స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ డోరీస్ని ఇప్పుడు మనం యోక్ పార్ట్కి అటాచ్ చేసేసుకుందాం. ఇక్కడ మనము షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని అక్కడ స్టిచ్ చేసుకోవాలి.
ఇలా డోరీస్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్ ఇలా హెచ్చు తగ్గులు ఉంటాయి కదా జాయింట్స్ దగ్గర, అది ఇలా ఈక్వల్గా కట్ చేసుకొని ఇలా 2 ఫోల్డ్స్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మెయిన్ పీస్ని పీకో చేసుకుంటానండి. ఈ పీకో వైర్ ఉంటుంది, ఈ వైర్తో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ వైర్ మీకు స్టోర్స్లో కూడా దొరుకుతుంది, లేకపోతే మీకు లింక్ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పీకో వైర్ అని పెట్టుంటాను, ఆ మీషో నుంచి లింక్. సో మీకు కావాలంటే పర్చేస్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఈ వైర్ని సైడ్స్ ఖర్చులు ఉంటాయి కదా, అక్కడ ఇలా నిలువుగా ఇలా స్టిచ్ చేసుకోండి. సో అక్కడ నుంచి పీకోకి మనం సెట్టింగ్స్ చేంజ్ చేసుకొని ఈ క్లాత్లోకి లోపలికి ఉండేలా పెట్టుకొని వైర్ని పీకో చేసుకుంటూ వచ్చేసేయండి. ఈ డ్రెస్ మనకి long frock అలాగే ఫుల్ అంబ్రెల్లా సర్కిల్ కదా, సో మనకి ఈ వైర్ పీకో చేసుకోవడం వల్ల కింద గేరా చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. మనం కొంచెం మూవ్ అయినా కూడా ఈ కింద రఫుల్స్ చాలా పర్ఫెక్ట్గా ఎంత బాగా కనిపిస్తుంది అంటే లాంగ్ ఫ్రాక్కి ఇదే లుక్. అసలు మీరు వైర్ పీకో ఒకసారి చేసుకోకపోయింటే ఇంతవరకు ఒకసారి ట్రై చేయండి. కింద లింక్ ఇచ్చుంటాను ఆ వైర్ని, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఆల్రెడీ పీకో చేశాను కదా, అటువైపు ఆ క్లాత్ చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో కింద గేరా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thanks for watching guys. Thank you, bye bye.